దేవుని యందు నా ప్రియ బంధువులారా, మన దేవుడు బీదలను పైకెత్తువాడు. 8వ వాక్యంలో నెరవేర్పు జరిగింది. వరంగల్ జిల్లా నివాసి అయిన బస్తీ అఖిల్ అనే యవనస్తుడు కడు బీద స్థితిలో, అప్పుల్లో, దురాత్మల ప్రభావంతో ఎంతో వేదనలో ఉండి సాతాను బంధకాల్లో చిక్కుబడి ఉండగా అక్కడి ప్రజల ద్వారా దైవజనులైన బిషప్ ఆనంద్ పాల్ గారి గురించి విని ఎలాగైనా వారిని కలుసుకోవాలని వారు అపాయింట్మెంట్ కొరకు 4 నెలలు వేచి ఉండి చివరికి అపాయింట్మెంట్ పొంది బిషప్ ఆనంద్ పాల్ గారితో కలిసినప్పుడు వారికి తన పరిస్థితి చెప్పక మునిపే దేవుని నుండి ప్రభువు ప్రవచనాత్మకంగా బిషప్ ఆనంద్ పాల్ గారిలో నుండి వచ్చి ప్రవచనమెత్తి పలకటం జరిగింది. నా కుమారుడు అఖిల్, నీ బాధను చూశాను, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నాలు విరమించుకో. నేను నీ బాధలను తొలగించి నీకు ఉద్యోగం ఇచ్చి నీ అప్పులు తీర్చి నిన్ను వర్ధిల్లింప చేసి నిన్ను గొప్ప చేసి నీ జీవితాన్ని నీ ఇంటిని నేను కడతాను అని ప్రవచనం చెప్పటం జరిగింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అది 2024 సంవత్సరము మే నెల 23న బిషప్ ఆనంద్ పాల్ గారు దేవుని మూలంగా ప్రవచించటం జరిగింది. ఆ తరువాత 4 నెలలకే అనగా 18 ఆగస్టు 2024 సంవత్సరం దేవుడు బిషప్ ఆనంద్ పాల్ గారి ద్వారా ప్రవచించిన ప్రవచనం నెరవేర్పు జరిగింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఒక్కొక్కటొక్కటి తీరిపోయి చీకటి మరణ ఛాయలు తొలగిపోయి బహుధైర్యంగాను సంతృప్తికరంగాను ఆనందంగాను జీవిస్తూ ఉన్నాడు. దేవుడు చేసిన తన పట్ల దేవుడు చేసిన మేలును తన కొలీగ్స్ తోనూ తన ఫ్రెండ్స్ తో దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దైవజనులు ప్రవచించిన ప్రవచనాన్ని దైవజనులు చెప్పినట్లుగా అన్ని కరెక్ట్ గా జరిగినాయి అని ఎంతో సంతోషించి సంతృప్తికరంగా ఆనందంగా జీవిస్తున్నానని చెప్పడం జరిగింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు బైబిల్లో పేదల కొరకు రాసిన వాగ్దానాన్ని అఖిల్ జీవితంలో నెరవేర్చబడింది. ఈ సందర్భాన్ని గురించి అఖిల్ తన నోటి మాటల ద్వారా దేవుని మహిమార్థమై పంచుకుంటూ ఉండగా మనం కూడా విందామా?
అందరికీ షలోం. నా పేరు అఖిల్, మాది వరంగల్ డిస్టిక్. నేను గత 3 నెలల క్రితం అయ్యగారి దగ్గరికి రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. దాన్ని బట్టి నేను అయ్యగారి దగ్గర రావడం జరిగింది. ఆ సమయంలో అయ్యగారు నాకు 3 ప్రవచనాలు చెప్పారు. ఆ 3 ప్రవచనాలు నా జీవితంలో నెరవేరాయి. మొదటి ప్రవచనంగా అయ్యగారు చెప్పింది, నువ్వు ఆ కంపెనీలో నీకు శాలరీ పెరుగుతుందని చెప్పారు. ఆ విధంగానే నాకు శాలరీ పెరిగింది. రెండవ ప్రవచనంగా నువ్వు ఆ కంపెనీలో ఎక్కువ రోజులు ఉండవు, ఆ కంపెనీ ఇబ్బందుల్లో ఉంది, నువ్వు బయటకు వస్తావని చెప్పారు. ఆ విధంగానే నేను బయటికి రావడం జరిగింది. మూడవ ప్రవచనంగా అంతకంటే పెద్ద కంపెనీలో నీకు ఉద్యోగం వస్తుంది అని అయ్యగారు చెప్పారు. ఆ విధంగానే నాకు ఇప్పుడు పెద్ద కంపెనీలో, పెద్ద ఎంఎన్సీ కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చింది. నా జీవితంలో అయ్యగారు చెప్పిన 3 ప్రవచనాలు దేవుడు అయ్యగారి ద్వారా చెప్పించి దాన్ని జరిగించారు. ఆ విధంగా అయ్యగారు ప్రార్థన చేశారు. ఈ గొప్ప అద్భుతాన్ని, ఈ గొప్ప సాక్ష్యాన్ని నేను అందరికీ చెప్పి, ఎందుకంటే నేను అయ్యగారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా ఇరుకు ఇబ్బందిలో ఉన్నప్పుడు నేను అయ్యగారి దగ్గర రావడం జరిగింది. దిక్కుచోచని పరిస్థితిలో నేను అయ్యగారి దగ్గర రావడం జరిగింది. అయ్యగారు నాకు ప్రార్థన చేసి దేవుడి దయను నా పైన కలిగించి నా కోసం ప్రార్థన చేసి నేను కూడా ప్రార్థన చేసేలాగా, నేను కూడా మారేలాగా, నా పరిస్థితిని, నా బిహేవియర్ని మార్చుకునే విధంగా నాకు అయ్యగారు దేవుడి తత్వాన్ని, దేవుడి యొక్క మనం ఏ విధంగా ఉంటే దేవుడికి నచ్చుతాం, దేవుడి యొక్క ఏ విధంగా ప్రార్థన చేసుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఇట్లాంటి ఎన్నో విషయాలు అయ్యగారు నాతో చెప్పి నన్ను అనేక రకాలుగా నన్ను మోటివేట్ చేసి నా కోసం చాలా ప్రార్థన చేశాను. మరి నేను ఎవరో అయ్యగారికి తెలియదు, ఒక 3 నెలల ముందు వరకు కూడా నేను ఎవరో అయ్యగారికి తెలియదు. అయినా కూడా నా కోసం భారంగా ప్రార్థన చేసి అయ్యగారు తర్వాత అయ్యగారి దగ్గర ఉన్న టీం అంతా నా కోసం ప్రార్థన చేసి మరి అతి తక్కువ కాలంలోనే దేవుని యొక్క అద్భుత సాక్ష్యాన్ని నేను చెప్పే విధంగా దేవుడు నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చాను. నేను ఇప్పుడు సాక్ష్యం చెప్తున్న ఈ ప్రదేశంలోనే నేను నాకు ఉద్యోగం లేదు అని చెప్పి, అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయని చెప్పి నేను ఇక్కడే కూర్చొని ఏడ్చాను, ఒక్కనే బాధపడేవాడిని, ఒక్కనే ఏడ్చేవాడిని. కానీ ఇప్పుడు అదే ప్రదేశంలో కూర్చొని నేను ఈ గొప్ప సాక్ష్యాన్ని చెప్తున్నాను. కాబట్టి ఇంత గొప్ప అదృష్టాన్ని నాకు ఇచ్చిన ఆ దేవుడికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇంత మంచి నా కోసం ప్రార్థన చేసి నా కోసం నన్ను ఒక ఎప్పుడు బాధ కలిగినా కూడా నాకు ఫోన్లో మాట్లాడి నన్ను మోటివేట్ చేసి నన్ను అనేక రకాలుగా నాకు ధైర్యంగా ఉండి, కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ధైర్యంగా ఉండి, మరి నన్ను ఎవరు వదిలిపెట్టినా కూడా, కుటుంబ సభ్యులే కావచ్చు, బంధుమిత్రులే కావచ్చు, ఎవరు నన్ను వదిలిపెట్టినా కూడా దేవుడు నన్ను వదిలిపెట్టలేడు. దేవుడి ద్వారా అయ్యగారు కూడా నన్ను వదిలిపెట్టలేదు. ఆ విధంగా నన్ను ఆ కష్టాల నుంచి నన్ను ఒక దరికి తీసుకొచ్చి ఒక పెద్ద కంపెనీలో మంచి పొజిషన్లో నాకు ప్రశాంతమైన ఉద్యోగాన్ని, జీతాన్ని, జీవితాన్ని ప్రసాదించారు. కాబట్టి ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరచును గాక.
దేవుడు బీదల పట్ల కనికరం చూపే దేవుడు.
నిజముగా ఆయనకు మొరపెట్టు వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు. ఆమేన్. కీర్తనలు 145వ కీర్తన 18వ వచనం. ప్రభువుని స్తుతించండి, మహింపరచండి. మీ జీవితాల్లో ప్రార్థనా సహాయం కొరకై ప్రేయర్ రిక్వెస్ట్ పంపి ప్రార్థన సహాయం కోరువారు ప్రార్థన సహాయాన్ని పొందగలరు. క్రొత్తగా ఈ ఛానల్ ని వీక్షించేవారు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మా ప్రార్థన పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం. మాకు విస్తారమైన ప్రార్థన పరిచర్య భారం ఉన్నప్పటికీ చాలా శ్రమ కోర్చి వ్యయ ప్రయాసలు కోర్చి ఈ వీడియోలు చేస్తున్నాం. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేయని వారు ఈ భక్తి ఉద్యమంలో మీ వంతు సహకారం అందించవలసిందిగా మీకు తెలియజేస్తూ, మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి, ఇటువంటి సాతాను బంధకాలు, నిరుద్యోగ సమస్యలతో బాధపడుతూ, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, అటువంటి వారికి ఈ యొక్క సేవా దృక్పథంతో మీ వంతు ఇతరులకు మీరు చెప్పడం ద్వారా వారి జీవితాల్లో మేలు పొందుకున్న వారు అవుతారు. ఇంకా అనేకులు మీ చుట్టూ ఉన్న వారికి కొంతమందితోనైనా సబ్స్క్రైబ్ చేయించి లైక్ కొట్టి మమ్ములను దయచేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మీరు ఈ శక్తివంతమైన దేవుని ఘనమైన మేలులు పొందులాగున మీరును శక్తివంతమైన దేవుని చేత ఘనమైన మేలులు పొందుదురుగాక. గాడ్ బ్లెస్స్ you all.